Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Revanth Reddy నోరు అదుపులో పెట్టుకో. ఎస్, ఇటీవల ఇండియా టుడేకు ఒక లేడీ యాంకర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన అసందర్భ ప్రేలాపనలు అవి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రకంపనలు రేపుతా ఉన్నాయి అని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. వాతావరణం హైదరాబాదుకు అనుకూలం, అమరావతికి గుదిబండగా మారింది, కొన్ని లక్షల కోట్లు వృధా చేస్తున్నారనే ఒక వర్షంలో మీరు మాట్లాడుతూ, అంతేకాకుండా వయసు రీత్యా చంద్రబాబు నాయుడు ఏజ్డ్ పర్సన్, నారా లోకేష్ చిన్న కుర్రోడు రాజకీయ అనుభవంగా అని చెప్పి చెప్పుకొని రావడం జరిగింది. నారా లోకేష్ ఏం చిన్న కుర్రోడు కాదు, ఆల్రెడీ ఒకసారి మంత్రి పదవి అలంకరించాడు. ప్రతిపక్షాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ధీటుగా ఎదుర్కోగల సమర్థుడుగా తయారయ్యాడు. అంతేకాకుండా ఇప్పుడుండే మంత్రిత్వ శాఖల్లో అన్నిట్లో కూడా అతనే చురుగ్గా పాల్గొంటూ రాజకీయం, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా కూడా ఇప్పుడు రాజకీయాన్ని ముందుండి నడిపించే బాటలో నారా లోకేష్ ఉన్నాడనే ఒక విషయాన్ని మీరు మర్చిపోయారు. అంతేకాకుండా మీరు అమరావతి గురించి చర్చించాల్సిన అవసరము, పక్క రాష్ట్రం గురించి మీరు చులకనగా మాట్లాడాల్సిన అవసరం మీకు లేదు. ఈ విషయం ఇంకా ఏబిఎన్ వెంకటకృష్ణకు కానీ టీవీ ఫైవ్ సాంబాకు కానీ తెలియదు. లేదంటే డిబేట్లు పెట్టి ఉతికి ఆరేసి ఉండేవాళ్ళు, చాకరేవు పెట్టేసి ఉండేవాళ్ళు. వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు అనేది ఇంతవరకు అర్థం కాలేదు. ఈ పాటికి డిబేట్లు స్టార్ట్ అయిపోవాలి మామూలుగా. అమరావతి గురించి ఎవరు మాట్లాడినా కూడా జైళ్ళల్లో వేయించాలా, కఠినంగా శిక్షించాలనే వ్యక్తులు ఇద్దరు. వాళ్ళ అమరావతి కోసం తెలంగాణలో ఉండి అమరావతి కోసం ఒక యోధులు మాదిరి పోరాడే ఇద్దరు ఎందుకు మౌనంగా ఉన్నారనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతా ఉంది. దీనిపైన వెంటనే మీరు ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూ పైన వెంటనే ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి అయితేనేమి క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వదిలిన అస్త్రం మీరు, మీరు బ్రీఫ్డ్ మీ, మీకు ఆ విషయం అర్థం కావడం లేదు. బ్రీఫ్డ్ మీని తయారు చేసిందే చంద్రబాబు నాయుడు. మీరు మీరు బ్రీఫ్డ్ మీ క్యాండిడేట్ మీరు. అటువంటి వ్యక్తి మీరు చంద్రబాబు నాయుడు పైనే, అమరావతి పైన, ఆయన కళల సృష్టి పైనే మీరు నీరు గారుచారంటే ఇది ఎంత వరకు సమంజసం అని చెప్పి టీడీపీ నాయకులైతేనేమి కార్యకర్తలు అయితేనేమి అంతర్మదనం పడతా ఉన్నారు.
మీరు కాంగ్రెస్లో ముఖ్యమంత్రి కావడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎంతో ఉందనే విషయం మీకు తెలుసు, ప్రపంచానికి తెలుసు. అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారి పైన, వారి కుమారుడైన లోకేష్ పైన ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబని చెప్పి చాలామంది విశ్లేషకులు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇంతవరకు వెంకటకృష్ణ సామ సాంబశివరావు గారు లేలేదు, ఇంకా నిద్ర లేలేదు. లేస్తే ఇంకా డిబేట్లలో మీ తెలంగాణలో మీ పరిపాలన ఎట్టుందో చెప్పి మిమ్మల్ని చాకరేవు పెట్టే బాధ్యత వాళ్ళిద్దరు ఖచ్చితంగా తీసుకుంటారని చెప్పి టీడీపీ మీడియా, టీడీపీ నాయకులైతేనేం కార్యకర్తలు అయితేనేం భావిస్తూ ఉన్నారు.